హలో ఫ్రెండ్స్, మన ఊటీ ప్రయాణంలో మనం మైసూర్ ప్యాలెస్కి వెళ్ళినాం కదా. మైసూర్ ప్యాలెస్ నుండి ఇప్పుడు మనం ఊటీకి వచ్చేసినాము. ఇది ఊటీ అన్నమాట. మేమైతే నైట్లో వచ్చినాము, ఊటీకి అయితే నైట్లో చేరినాము. ఇది మార్నింగ్ తీసిన వీడియో. మేము ఊటీలో రాగానే రూమ్ తీసుకున్నాము, అది చూపిస్తాం మీకు ఇప్పుడు. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళే మనకు ఏదైనా ఫుడ్ కావాలంటే కూడా వాళ్ళే తయారు చేసి ఇస్తారు డబ్బులు ఇస్తే. మేము అట్లా మ్యాగీ చేపించుకొని అయితే తినేసినాము. ఇదంతా ఊటే. తర్వాత అయితే మార్నింగ్ తొందరగా రెడీ అయిపోయి ఇట్లా మనం ఇంకా ఊటీ పైన వరకు ఉంటుంది అనమాట. మేఘాలు ఈ కొండలు టచ్ అవుతాయి చూడండి, చూపిస్తా. అక్కడికి వెళ్తాం ఇప్పుడు మనము. ఇప్పుడు మేమైతే ఇది మార్నింగ్ వీడియో. మార్నింగ్ అయితే మేము అందరం ఇట్లా రెడీ అయిపోయి బయట టిఫిన్ చేసేసి మన వెహికల్ కాకుండా వాళ్ళ వెహికల్లోనే వెళ్ళాలి. వాళ్ళు అన్నీ చూపిస్తుంటారు అనమాట మనకు. చాలా టైం ఇస్తారు. మనం ఈవినింగ్ వరకు వెళ్ళి చూడొచ్చు. సిక్స్ థౌజండ్ అట్లా తీసుకున్నారు. అయితే మేము టిఫిన్ చేసి ఇట్లా బయలుదేరినాము. అక్కడక్కడ ఏ స్పెషల్ ప్లేసెస్ ఉంటాయో అక్కడక్కడ తీసుకుపోయి ఆపుతాడు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ అమ్ముతారండి. రకరకాలవి ఉంటాయి ఇక్కడ, మనకు తెలియనివి కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ జనాలు చూడండి, ఇది మంచిగా ఎంజాయ్ చేసే స్పాట్ అంట. అందుకే ఇక్కడ కూడా చూడండి అని ఆయన బస్ ఆయన తీసుకొచ్చి మనల్ని ఇక్కడ దింపుతాడు అనమాట. మనం ఎంత టైం అన్నా చూసుకున్న తర్వాత ఇక్కడ నుండి వేరే ప్లేసెస్కి తీసుకెళ్తాడు. కాకపోతే మనం ఎక్కడ లేట్ చేసినా చాలా మిస్ అవుతుంటాం అనమాట. అందుకే తొందర తొందరగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నేను మా ఆయన అయితే ఏమేమి ఉన్నాయని అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ మిరపకాయ బజ్జీలు అయితే అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వేస్తున్నారు. మేమైతే తినేసి వెళ్ళినాము. ఇవన్నీ బిర్యానీ ఐటమ్స్, బిర్యానీలు వేసే ఐటమ్స్, మసాలా దినుసులు అన్నీ ఉంటాయండి ఇక్కడ. వెరైటీ వెరైటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెష్గా. మేమైతే కొన్ని కొన్ని తీసుకున్నాము. ఎట్లుంటాయో మళ్ళా అని భయపడైతే కొన్ని తీసుకోలేదు. కొన్ని మనకు తెలిసినంత మట్టుకైతే తీసుకున్నాము. ఇలాచీ ఇట్లాంటివి అయితే ఒరిజినలే ఉంటాయి కదా. చూడండి ఇక్కడ ఏమేమో ఉన్నాయండి. ఇక్కడ స్పెషల్గా ఏముందంటే దాల్చిన చెక్క మాత్రం చాలా బాగుంది. ఇది ఇట్లా ఒక్కొక్క దగ్గర ఇట్లా కంపెనీలు అని ఉంటాయి అన్నమాట. టీ పౌడర్ కంపెనీ అట్లాంటి కంపెనీలు ఉంటాయి. వాళ్ళకు ఆ బస్ వాళ్ళకి ఈ టీ పౌడర్ కంపెనీ వాళ్ళకి ఏం లింక్ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ షాప్ దగ్గరకు దొరకపోయి మనం దించుతారు, ఏమన్నా తీసుకోండి అని. తర్వాత మేమైతే పిల్లల్ని తోలుకొని ఇట్లా బోటింగ్ ప్లేస్కి అయితే వచ్చినాము. పిల్లలకు బోటింగ్ చేయడం ఇష్టం కదా, ఇక్కడ వచ్చినాము. చాలా అంటే చాలా బాగుందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా అదొక లోకం లాగానే అనిపిస్తుంది మనకు.
ఆ జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఒక పాట ఉంటుంది కదా కదండి, అందాలలో అహో మహోదయం, సేమ్ అట్లనే ఉంటుందండి. ఊటీ వెళ్తే మాత్రం మనకు ఖచ్చితంగా పాట గుర్తొస్తుంది. ఎంత మంచి నేచర్ అసలు, మన మనకు తెలియని ఎన్నో విషయాలు దాగున్నాయి ఈ భూమి మీద. అసలు ఇంత మంచి హాలిడే స్పాట్ ఒకటి ఉందని నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఎంత అదృష్టం చేసుకున్నా అనిపించిందండి ఈ ఊటీకి వచ్చినప్పుడు అయితే. ఖచ్చితంగా మీకు కూడా అట్లనే అనిపిస్తుంది. ఎంత మంచి వాతావరణం, ఎంత బాగుంటుందో, చా చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందండి వాతావరణం కూడా. చూడండి, ఎక్కడ చూసినా కూడా మనకు అందాలే కనిపిస్తాయండి. మీ అందరి కోసం, నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేనైతే ఇట్లా అక్కడక్కడ చిన్న చిన్నగా తీయగలిగినండి. వీడియోస్ తీసుకుంటూ పోతే నాకు కూడా చూసినట్టు అనిపించదు కాబట్టి ఈసారి మాత్రం కొంచెం తక్కువ తక్కువగానే తీసిన, ఎందుకంటే ఎంజాయ్ చేసినట్టు అనిపించదని మా పిల్లలు కూడా నన్ను తిట్టుకుంటున్నారు. అందుకని నేనైతే కొంచెం కొంచెం తీయగలిగిన. కానీ మీ అందరు కూడా ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా ఊటీ వెళ్ళిరండి, చాలా బాగుంటుంది. ఫ్యామిలీస్ తోటే వెళ్ళాలి, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోటింగ్ చేస్తున్నారు మా వాళ్ళందరూ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఇంకా ఇంకొక అక్క వాళ్ళు కూడా వచ్చిండ్రు, అక్క వాళ్ళ తోడికోడలు వాళ్ళు. మూడు ఫ్యామిలీలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినామండి ఊటీలో. వెళ్తూ వెళ్తూ మనం చాలానే చూస్తామండి. ఊటీ ఒక్కటే అనుకొని వెళ్తాం కానీ చాలా టెంపుల్స్కి వెళ్తాము, అన్నీ ఎంజాయ్ చేసుకుంటూనే వెళ్తాము. చూడండి, బోటింగ్ చేసే దగ్గర కూడా ఈ చెట్లు చాలా బాగుంటాయండి. ఇక్కడ ఉండే చెట్టు మాత్రం మన దగ్గర ఉండదు. కాకపోతే ఇక్కడ తిరగాలంటే తెలంగాణ ఆంధ్ర వెహికల్స్కి అయితే అనుమతి లేదంట. వీళ్ళు మన కేరళ వెహికల్స్ మాత్రము, తమిళనాడు వెహికల్స్ మాత్రమే వెళ్తాయి, మనవి మాత్రం వెళ్ళనీయట్లేదు. వీళ్ళ వెహికల్లోనే రావాలి. ఇక్కడ మా ఆయన, మా పాప, మా బాబు అయితే బోటింగ్ చేస్తారు. నేను ఎక్కిన తర్వాత దిగినా, నాకు భయం వేసింది వాటర్లో. కానీ ఇది ఒకటి మాత్రం మిస్ అయినా, నాకు భయం అవుతుందండి వాటర్ చూస్తే, అందుకని నేను వెళ్ళలేదు. వీళ్ళ మూడు ఫ్యామిలీలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు బోట్ బోటింగ్ చేసుకుంటూ. మా పిల్లలకైతే చాలా అంటే చాలా సంతోషమైందండి. ఈ సమ్మర్ హాలిడేస్ అయితే వాళ్ళకి స్పెషల్ డే అనే చెప్పాలి. ఎందుకంటే మేము అనుకోకుండానే వెళ్ళినాము. చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇట్లా బోటింగ్ చేసిన తర్వాత మనం ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ చూసుకుంటూ వెళ్తాం అన్నమాట. ఎంత తక్కువ టైంలో చూసుకుంటూ వెళ్తే మనం అంత ఎక్కువ చూడగలుగుతాం అన్నమాట. లేదంటే చాలా మిస్ అవుతుంటాం. మేము కూడా చాలా మిస్ అయినాము. వాళ్ళు చెప్పిన దాంట్లో అయితే మేము సగమే చూసినామండి, ఇంకా సగం అయితే అసలు టైమే సరిపోదు మనకి. చూడండి, బోటింగ్స్ అయితే రకరకాలు ఉన్నాయన్నమాట. హంసలాగా ఇట్లా మంచి మంచి ఆకారాలలో ఉన్నాయి. పిల్లలందరూ అయితే అందులో మస్తు ఎంజాయ్ చేస్తారండి. నేను మాత్రం పోలేదు, నాకు భయం అయ్యి, నీళ్ళంటే నాకు కొంచెం భయము, అందుకనే వెళ్ళలేదు. కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తారండి పిల్లల్ని తీసుకొని. ఎవరైనా పోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పోండి. ఎన్నో పైసలు ఖర్చు పెడుతుంటాం, కానీ ఒక్కసారన్నా ఫ్యామిలీస్ తీసుకొని వెళ్ళాలి. చాలా మంచి ప్రదేశము, చూడదగ్గ ప్రదేశము, వాతావరణం కూడా చాలా బాగుంటుంది.
ఇట్లా జరిగిందనమాట. మా పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్ అయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు వచ్చిండ్రో, చాలా మంది వచ్చిండ్రండి ఊటీకైతే. చాలా బాగా అనిపించింది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఎంజాయ్ చేస్తారు ఈ బోటింగ్లల్లో. డబ్బులు మాత్రం ఏడపోయినా కూడా బాగానే అవుతాయి, కాకపోతే ఎంజాయ్ మాత్రం చేస్తారు. పిల్లలకు బాగా నచ్చుతుంది కదా. ఇక్కడ వన్ అవర్ అట్లా టైం ఇస్తారు. ఆ వన్ అవర్లో అంతా తిరిగి రావచ్చు వాటర్లో. అంతసేపే మనమే దాన్ని బోట్ బోటింగ్ని మనమే తొక్కుకుంటూ వెళ్ళాలి కాబట్టి అప్పటికే చాలా ఇబ్బంది అవుతుంది. వన్ అవరే మస్తు అవుతుంది అనమాట ఎంజాయ్ చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు బోట్లు మాయే అనమాట. ఈ హంస బోటు, ఇంకా దాని పక్కన ఉన్న రెండు బోట్లు. అయిపోయిన తర్వాత బోటింగ్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇట్లా స్నాక్స్ అమ్ముతుంటారు, రకరకాల స్నాక్స్ అయితే అమ్ముతుంటారు. మేము కూడా ఇక్కడ స్నాక్సే తీసుకుంటున్నాము. స్నాక్స్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత చాలా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ నైట్కి అయితే కేక్ కట్ చేపిస్తున్నాము. అక్క బావ వాళ్ళది యానివర్సరీ ఉందన్నమాట, అందుకనే రూమ్కి వచ్చేసి నైట్కి అయితే ఇట్లా కేక్ కటింగ్ జరుగుతుంది. మేమందరం కూడా ఇట్లా ఎంజాయ్ చేసినాం అనమాట. అక్క వాళ్ళకు కూడా మంచిగా కలిసి వచ్చింది. ఊటీలో వీళ్ళ యానివర్సరీ అయింది, చాలా బాగా అనిపించింది. ఇట్లా కేక్ తీసుకొచ్చి అయితే కట్ చేయించినాము. తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరినాము. వచ్చేటప్పుడు మార్నింగ్ మార్నింగ్ చూడండి ఈ ఫారెస్ట్లో ఎన్ని జంతువులు ఉన్నాయో. వస్తుంటే అయితే ఎలిఫెంట్స్ అయితే పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ ఇవి అన్నీ కూడా వస్తుంటాయండి. ఇవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో మేము చూడని ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి, చూసుకుంటూ వెళ్తాం అన్నమాట. ఊటీ ప్రయాణం అయితే అయిపోయింది. ఇప్పుడు ఊటీ నుండి మనం బయటకు వచ్చేస్తున్నాం. ఇక మళ్ళీ బెంగళూరు వచ్చిన తర్వాత ఇంకే టెంపుల్స్కి వెళ్ళినామో చూపిస్తాం మీకు. ఇది దక్షిణ కాశీ టెంపుల్ అండి. దక్షిణ కాశీ టెంపుల్కి అయితే ఇది మైసూర్లో ఉందనుకుంటా. ఇక్కడికి వచ్చేసినాము. ప్లేస్ అయితే నాకు కరెక్ట్ గుర్తులేదు. ఇది దక్షిణ కాశీ టెంపుల్ అంట, చాలా ఫేమస్ అండి. చాలా జనాలు, ఇంత మార్నింగే మస్తు జనాలు ఉన్నారు. కానీ పురాతన కట్టడాలు అసలు తమిళనాడులో సూపర్ ఉన్నాయండి టెంపుల్స్ అయితే. ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మీకు చూపిస్తా చూడండి. స్తంభాలు, ఈ కట్టడము అసలు చాలా చాలా అంటే చాలా బాగుంది. విగ్రహాలు చూడండి. మనం వెళ్ళే దారిలో కూడా ఇట్లా అన్ని చిన్న చిన్న గుడులు ఉంటాయి. ఆ గుళ్ళల్లో అన్నీ విగ్రహాలు ఉంటాయి, రాసి పెట్టింది ఉంటుంది. మనం చదువుకుంటూ చూసుకుంటూ దర్శనాలు చేసుకుంటూ వెళ్ళొచ్చు. టెంపుల్ చూడండి, చూపిస్తా. ఎన్ని వందల సంవత్సరాలదో కానీ చెక్కు చెదరకుండా ఉన్నది. ఇట్లాంటి టెంపుల్స్ అన్నీ అట్లనే ఉన్నాయి తమిళనాడులో అయితే. నాకు చాలా బాగా నచ్చినాయండి టెంపుల్స్ అయితే.
ఇక్కడైతే శివ శివుణ్ణి దర్శనం చేసుకున్నాము. ఇది మండే రోజే. మండే రోజు మార్నింగ్ అయితే మంచిగా ఇట్లా దక్షిణ కాశీకి వచ్చి అయితే దర్శనం చేసుకున్నాము. దర్శనంకి అయితే టైం పడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా తమిళనాడులో చాలామంది భక్తులు, మన సైడ్ వాళ్ళు కూడా చాలామంది వచ్చిండ్రు. చూడండి టెంపుల్ చాలా బాగుందండి. ఈ ఒక్క టెంపులే కాదు, నేను చూపించిన టెంపుల్స్ అన్నీ కూడా అట్లనే ఉన్నాయి. మీరు గమనించే ఉంటారు కదా, గోపురాలు అయితే చాలా పెద్దగా ఉంటాయి గోపురాలు ఇక్కడ టెంపుల్స్కి. మళ్ళీ అవి ఇప్పుడు అప్పుడు కట్టినవి కాదండి, ఎప్పుడో జమానాలో కట్టినవి ఉన్నాయి, కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినవి ఉన్నట్టున్నాయి ఇవి. ఇట్లా మనం బయటకు వెళ్ళే దారి లోపలికి వచ్చే దారి ఒకటే అన్నమాట. డోర్లు చూడండి ఎట్లున్నాయో, చాలా మంచి చెక్కడము, విగ్రహాలు చాలా బాగున్నాయి. గోపురం చూపిస్తా. ప్రతి టెంపుల్కి కూడా నాకైతే గోపురం చాలా బాగా నచ్చుతుంది. దర్శనం చేసుకొని ఇది బయటకు వచ్చిన తర్వాత అనమాట. ఇక్కడ ఎదురుగా నంది నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఇట్లా పైనకెక్కి ఆ గంట కొట్టాలనంట. ఇక్కడ మా ఆయన కొడుతున్నాడు, మా ఆయన మా బావ అందరు కూడా కొడతారు ఒకరి తర్వాత ఒకరు. ఇది మా ఆయన కొట్టిన తర్వాత ఇప్పుడు మా బావ కొడుతున్నాడు. అందరు కూడా ఒక నమ్మకంతో ఇట్లా ఈ గంటను మోగించాలనంట. మేము మాత్రం ఎక్కలేదు, నాకు భయం అయింది, కింది నుండే మొక్కిన. ఈయన మా అక్క వాళ్ళ డ్రైవర్ మహేష్, ఆయన కూడా మంచి భక్తుడేనండి. ఏడిపోయినా మాతో పాటు అన్ని దర్శనాలు చేసుకుంటూ వస్తున్నాడు. మంచిగా డ్రైవింగ్ చేస్తాడు, ఓపిక ఉంటుంది ఈ అబ్బాయికి కూడా. తర్వాత మేము ఇంకా ముందుకు బయలుదేరినాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఏం చూపిస్తామో అన్నీ, మేము ఏమేమి చూసినామో అన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు మనం ఆంధ్ర బార్డర్లకు వచ్చినట్టు అన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ బ్యా బెంగళూరులోనే ఉన్నాము. ఇక్కడ చూడండి ఎంత మంచి ఫుడ్ పెట్టిరో. మన తెలంగాణ ఫుడ్ ఇక్కడ దొరికింది అనమాట. బెంగళూరులో ఒక ఒక రెస్టారెంట్లో ఉంది. ఎవరిది వాళ్ళకి, ఎవరికి కావాల్సింది వాళ్ళకు ఉందన్నమాట. చూడండి మేమైతే ఈ రొట్టెలు మేము తీసుకున్నాము ప్యాకెట్. వీళ్ళు మాత్రం ఎన్ని రకాలు పెడుతున్నారో చూపిస్తా చూడండి. అన్నీ ఒక స్వీటు, ఒక ఫ్రూటు అన్నీ కూడా పెడుతున్నారండి. ఎన్ని రకాలు, ఒక నాలుగైదు రకాల కర్రీసు. మనం ఇక్కడ సుబ్బయ్య గారి హోటల్లో తింటాం చూడు, అట్లా పెట్టిండ్రండి. మాకు తమిళనాడు వెళ్ళినప్పుడు మాత్రం ఎన్ని పైసలు పెట్టినా కూడా మంచి ఫుడ్ అయితే దొరకలేదు. ఇక్కడికి వచ్చినాక ఇట్లా అరటాకులో పెడితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మేమైతే లంచ్ చేసేసినాము. లంచ్ చేసేసిన తర్వాత మేము ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వెళ్తాము. చూడండి పోలెలతో సహా పోలెలు, వడలు ప్రతి ఒక్కటి పెడుతున్నారండి. మీ అందరి కోసమే నేను ఈ వీడియోస్ అన్నీ కూడా కష్టపడి తీసిన అండి. తీసినందుకు మీ అందరు కూడా నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం, కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం, నా వీడియో చూడడం మాత్రం మర్చిపోకండి.
ఇన్ని రకాలు పెడతారనమాట. పూరీసు, వడ, పోలేలు, అన్ని పోలేలు అన్లిమిటెడ్ అండి. ఏదైనా ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. పోలేలు ఒకటి మాత్రం ఎక్స్ట్రా మనీ తీసుకుంటారు వాళ్ళు, ట్వంటీ రూపీసో ఫిఫ్టీన్ రూపీసో తీసుకుంటారు. ఎన్ని పోలేలు అయినా సరే తీసుకోవచ్చు, కానీ ఎక్స్ట్రా మనీ పడుతుంది. రైస్కి దానికైతే అన్లిమిటెడ్. టమాటా బాతు అన్నీ పెట్టిండ్రండి. ఇక్కడ కొంచెం మేము భోజనం చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. అక్క వాళ్ళ యానివర్సరీ రోజు కూడా తమిళనాడులో ఊటీలో బిర్యానీ తిన్నాము, కానీ మన తెలంగాణ ఫుడ్ అయితే ఎక్కడ దొరకదండి. లాస్ట్లో ఇట్లా పెరుగన్నంతో అయితే నేను భోజనం ముగిస్తున్నా. ఇది ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో ఇంకా మిగిలింది చూపిస్తా చూడండి. అదిగా లాస్ట్ వీడియో అండి. అందులో మేము ఊటీ నుండి ఇంటికి వచ్చే వరకు ఉంటుంది. ఇక చూసి నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. Thank you.